ఘనంగా భారత సీనియర్ పురుషుల బాస్కెట్బాల్ టీం కెప్టెన్ వైద్యులు డాక్టర్ కొల్లి ఈశ్వర్ తేజ జన్మదిన వేడుకలు. తన కుమారుడైన డాక్టర్ కొల్లి ఈశ్వర్ తేజకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన టీడీపీ సీనియర్ నాయకులు కొల్లి బ్రహ్మయ్య, బోడిపాటి పెదబాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీకృష్ణ చైతన్య విద్యాసంస్థల అధినేత కొల్లి బ్రహ్మయ్య తనయుడైన భారత సీనియర్ పురుషుల బాస్కెట్బాల్ జట్టుకు అధికారిక టీం డాక్టర్ కొల్లి ఈశ్వర్ తేజ జన్మదిన వేడుకలు మంగళవారం నరసరావుపేట పట్టణంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, క్రీడాకారులు, క్రీడాభిమానులు భారత సీనియర్ పురుషుల బాస్కెట్బాల్ టీం డాక్టర్ అయినటువంటి కొల్లి ఈశ్వర్ తేజకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఈ సందర్భంగా వారు డాక్టర్ కొల్లి ఈశ్వర్ తేజను దీవించారు. తన కుమారుడు డాక్టర్ కొల్లి ఈశ్వర్ తేజ జన్మదినం పురస్కరించుకొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొల్లి బ్రహ్మయ్య పేర్కొన్నారు.